అందరు నిజాముద్దీన్ సార్ రండి. సో మీరన్నా కూర్చోండమ్మా.
ముఖ్యంగా అధికారులను కానీ వాళ్ళందరినీ కూడా. సో ఎవరైతే వాళ్ళ పని ఏదైతే ఇచ్చింటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ని కానీ, పోలీస్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ లా అండ్ ఆర్డర్లను కానీ, సో వీటన్నిటిని కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ ఇంతవరకు వాళ్ళ విధుల్ని చక్కగా నిర్వర్తించారండి. సో ఇంతవరకు ఏదైతే చేశామో ఇంతవరకు మనమందరం కూడా చక్కగా, అంటే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా మనము ఇక్కడ వినాయక చవితి జరిపాము, నిమజ్జనాలు జరిపాము, ఇవన్నీ కూడా జరిపారు. సో ఇవన్నీ కూడా మీరు జరిపినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే నేను ఒక గత ఐదేళ్లలో నేను చూసినంత వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా, చిన్న చిన్నవి కాకుండా చాలా ప్రశాంతంగా జరిగాయి. సో ఈ సంవత్సరం కూడా ఈ ఈ సంవత్సరం కూడా ఎటువంటివి జరగకుండా ఉండాలని, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. సో దానికి సంబంధించిన ఈ మీటింగ్ అండి. సో దానికి సంబంధించిన అన్నీ కూడా అందరూ చేపడతారని ఆశిస్తున్నానండి. ముఖ్యంగా ఎవరైతే మనకు వినాయకుని విగ్రహాలు పెడతారో, ఎవరైతే విగ్రహాలని వా ప్లస్ వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి ఉంటుందండి. మనము ఏదైతే డీజేలో సాంగ్స్ పెడతామో అవన్నీ కూడా కొద్దిగా మనకి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటన్నింటినీ పాటిస్తూ, ఏవైతే మన పోలీస్ వారు ఏదైతే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఏవైతే అవన్నీ చక్కగా పాటిస్తూ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇదన్నీ జరపాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.
నిజాముద్దీన్ గారికి, ఉత్సవ కమిటీ మెంబర్స్కి, మత పెద్దలకి, ఇంకా ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడికి వచ్చిన మిగిలిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మనకి తెలుసు, కంబైన్డ్ అనంతపూర్లోనే బిగ్గెస్ట్ వినాయక చవితి ఈవెంట్ మన కదిరిలోనే జరుగుతుంది. కదిరి తర్వాత హిందూపూర్లో జరుగుతుంది. సో ఫస్ట్ ఎక్కడైనా నిమజ్జనం కదిరి తర్వాతనే మిగిలిన హిందూపూర్ చేయడం ఇక్కడ ఎప్పటి నుండో వస్తున్న ప్రాక్టీస్.
లాస్ట్ టైం కూడా మనం చాలా పీస్ఫుల్గా చేసుకున్నాము. ఈసారి కూడా అంతే పీస్ఫుల్గా ఈవెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్తో ఆయన ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్న, ఇంత అడ్వాన్స్గా కండక్ట్ చేస్తున్నందుకు thank you sir. So that ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ లాస్ట్ టైము మేము మిస్ అయిన ఇన్సిడెంట్స్ ఈసారి ఎర్లీగా రెక్టిఫై చేసుకొని అలాంటివి రిపీట్ చేయకుండా లాస్ట్ టైం జరిగిన దానికంటే ఇంకా బెటర్గా ఈసారి జరగడానికి మంచి ఆస్కారం ఉంది. సో మేము ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏవైనా ఉంటే అవి అందరూ తప్పకుండా పాటిస్తారని ఫాలో పాటిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఆర్గనైజర్స్, మనం చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అనేది అంటే గతంలో చిన్నవి పెట్టారు, ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఐడల్స్ పెరిగాయి, సైజులు పెరిగాయి. దానివల్ల మన ట్రాఫిక్, మనకున్న రోడ్స్ వల్ల మనకు కొంచెం ఇబ్బందులు అయితే ఫాలో చూస్తున్నాం, కొన్ని ఇబ్బందులు చూస్తున్నాము. దానికోసమని మేము జనాలకి ముందే ఇంత అడ్వాన్స్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ముందే వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో మీరు మేము పలానా చోట విగ్రహం పెడుతున్నాము అని మీరు మాకు ఒక ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు మాకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మీకు ఒక నెంబరింగ్, తర్వాత మీరు ఆ ఐడల్ పెట్టినప్పుడు, పండాలు పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని జాగ్రత్తలు మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పండాల దగ్గర ఫైర్ ఎక్విప్మెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ వాళ్ళదే వాళ్ళకి సంబంధించిన ప్రికాషన్స్ కూడా మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మేము కోరేది, ఎప్పుడైతే విగ్రహాలు విగ్రహాలు పెడతారో ముందే మీరు వెళ్ళి చెక్ చేసి ఎక్కడైనా ఏమైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళని అలర్ట్ చేయడము. తర్వాత సీసీ కెమెరాలు పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర మనము చాలా రోజులు ఎప్పటికప్పుడు హుండీ తీయరు, హుండీ అక్కడే వదిలేస్తారు. కొన్ని వాల్యుబుల్ ఆర్టికల్స్ కూడా అక్కడ ఉన్న దేవుళ్ళకి పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి అక్కడున్న ఏదైనా దొంగతనాలు కానీ లేకుంటే ఐడల్స్కి ఏదైనా జరగడం కానీ ఇట్లాంటి ఏదైనా జరిగితే చాలా సెన్సిటివ్ మ్యాటర్, రిలీజియస్ మ్యాటర్ చాలా sensitive, that Kadiri communally sensitive. కాబట్టి సీసీ కెమెరాలు at least ten feet above ఉన్న విగ్రహాల దగ్గరైనా సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టాలి. నైట్ టైమ్స్ ఖచ్చితంగా ఆర్గనైజర్స్ ఎవరొకరు విగ్రహం ఉన్నన్ని రోజులు ప్రతిరోజు నైట్ ఖచ్చితంగా ఎవరొకరు ఉండాలి. దేవుడిని అలా ఒంటరిగా వదిలేయకండి, ఖచ్చితంగా దానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి. తర్వాత ఇక్కడ పెట్టే మనకి మెయిన్ ప్రాబ్లం దేవుడి దగ్గర పూజల దగ్గర కాదు, అక్కడ పెట్టే పాటల దగ్గర అక్కడ చేసే ఈ న్యూసెన్స్ వల్ల మనకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయ ఉంచి అక్కడ ఏది కూడా ఇది డివోషనల్ ప్రోగ్రామ్ డివోషనల్గానే జరగాలి, ప్రొవోకేటింగ్ థింగ్స్ ఏమీ ఉండకూడదు. రికార్డ్ డాన్స్ లాంటివి, ఆర్కెస్ట్రా లాంటివి ఇలాంటివి ఏదైనా పెడుతుంటే ముందే ప్రయర్ పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ తాగి మనం తేరు చాలా అంటే ఎంటైర్ ఏపీలోనే బిగ్గెస్ట్ ప్రొసెషన్ మనకి తేరు కదిరిలో జరుగుతుంది. అటువంటి తేరప్పుడు మనము చూద్దామన్నా ఒక్క మనిషి మనకి తాగి కనపడరు, అందరూ ఒక్క మనిషి కూడా తాగకుండా కంప్లీట్ భక్తితో ఆ ఈవెంట్ జరుగుతారు. వేరాజ్ ఈ వినాయక చవితికి వస్తే లాస్ట్ రోజు విపరీతంగా జనాలు తాగి న్యూసెన్స్ చేస్తుంటారు. ఎంత లేటుగా పోతే అంత గొప్పదని ఫీల్ అయ్యి న్యూసెన్స్ చేస్తే ఎక్కడికక్కడ విగ్రహాలను వదిలేయడము, మేము ఏదన్నా మధ్యలో ఆపి అంటే మధ్యలో మిమ్మల్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇంకా దేవుడి దగ్గర కాబట్టి మేము గట్టిగా ఏం మాట్లాడలేక మేము సైలెంట్ అయిపోతే విగ్రహాలను ఎక్కడికక్కడ రోడ్లో వదిలేసి మీ ఒక్కరి వల్ల మిగిలిన వెనక ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెడుతూ వెహికల్ రిపేర్ వచ్చిందని, మా క్రెయిన్స్ సెట్ అవ్వలేదని, ఆయిల్ అయిపోయిందని, ఇంకా ఇతర ఇతర కారణాలతో మధ్య మధ్యలో రో విగ్రహాలు ఆపుతున్న ఆపుతున్న ఇన్సిడెంట్స్ మనమైతే రెగ్యులర్గా చూస్తున్నాం. లక్కీలీ అవేవి అగ్రవేట్ అవ్వకుండా ఆ ఐదు పది నిమిషాల్లో సర్దుబాటు అవుతున్నాయి కాబట్టి మనకి పీస్ఫుల్గా జరుగుతుంది. దయచేసి ఈసారి అటువంటి పరిస్థితి రాకుండా అడ్వాన్స్ అరేంజ్మెంట్స్ మనకి మన పెద్ద పూజారి గారు ఎప్పుడైతే ముహూర్తం పెడతారో ఆ ముహూర్తం టైంకి ఖచ్చితంగా విగ్రహాలు, లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ ఎప్పటి నుండో ఉన్న ప్రాక్టీస్ మెయిన్ విగ్రహం టెంపుల్ విగ్రహం, టెంపుల్ వినాయకుడు రైల్వే గణేష్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి విగ్రహాలు స్టార్ట్ అవ్వాలి, అక్కడ నుండి అన్నీ కలిపి స్టార్ట్ అవ్వాలి అనేది ఒకటి ప్రాక్టీస్. కానీ లాస్ట్ టైం మనకి ఫ్రైడే రావడంతోనూ ఈ ప్రేయర్స్కి, ముస్లిం ప్రేయర్స్కి ఇబ్బంది అవుతుందని మనం ఆఫ్టర్నూన్ నుండి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆఫ్టర్నూన్ రెండు గంటలకి టూ థర్టీకి టూ ఫార్టీకి టెంపుల్ వినాయకుడు కదిలారు. కానీ ఎక్కడ కూడా మిగిలిన మిగిలిన ఎక్కడ కూడా అరేంజ్మెంట్స్ అయితే జరగలేదు. టెంపుల్ వినాయకుడు ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది. అది ఎప్పుడు లేని కొత్త ప్రాక్టీస్ లాస్ట్ టైం అయితే ఒకటి స్టార్ట్ అయింది. అలా కాకుండా ఇన్ అడ్వాన్స్ మనకి ముహూర్తం చెప్తున్నారు కాబట్టి ఆ టైంకి విగ్రహం కదిలించాలి అని తెలిసినప్పుడు ముందే దయవుంచి మీరు దానికి కావాల్సిన ట్రాక్టర్స్ కానీ క్రెయిన్స్ కానీ అరేంజ్ చేసుకుంటే అనుకున్న టైంకి విగ్రహాలు షిఫ్ట్ చేసి అప్పుడు కంబైన్డ్గా ఒక ప్రొసెషన్ లాగా వెళ్ళొచ్చు. లాస్ట్ టైం బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి ఈ టైమింగ్స్ వల్ల ఒకటి ప్రిపరేషన్స్ అవ్వడం లేదు అని ఒకటి అట్లా.
మీరు బాధపడడం ఇదంతా కరెక్ట్ కాదు. మేము ఎప్పుడూ అప్ టు డేట్ మీకు ఆల్రెడీ మీకు చెప్తా ఉంటాం. మీ అన్ని మొత్తం తిరుగుతాం, విగ్రహాలు అన్ని ఏర్పాట్లను కూడా మేము దగ్గర నుండి మ్యాక్సిమం చూస్తూ ఉంటాం. మీకు తప్పు ఎక్కువ తక్కువ ఉంటే సరిచేసే ప్రయత్నం చేస్తాం. దయచేసి అందరూ మండపాల నిర్వాహకులు కూడా సహకరిస్తే మేము కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమాలు లాగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత
अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन, अस्सलातु वस्सलामु अला अशरफ़िल मुरसलीन व अला आलिहि व अस्हाबिहि
బాబు లాస్ట్ ఒక నిమిషం ప్లీజ్,
मुअज़्ज़ज़ जनाब एम एल ए अन्नम प्रसाद साहब,
దయచేసి వినండి.
బాబు, మన మీటింగ్ మనమే నోరెత్తుకోకపోతే ఎవరు?
साबिक़ एम एल ए गवर्नमेंट वाले और शहर के बहुत से मुअज़्ज़ज़ हज़रात, सबको मेरा सलाम। मुझे तेलुगु इतनी प्योर नहीं आती, फिर भी बात करने की कोशिश करूँगा। समझ आ गया तो उर्दू में ही बोलता हूँ। ये विनायक ज्योति की ही मैं समझता हूँ पूरे फेस्टिवल में ये फेस्टिवल बहुत ज़्यादा ग्रेट है। हो सकता है दीपावली या उगादी या बड़ी ईद हो, लेकिन दिखने में सबसे बड़ी और सबसे ग्रेट विनायक ज्योति नजर आती है।
उसकी वजह क्या है? ये एक ऐसा फेस्टिवल है जिसमें हर डिपार्टमेंट वाला आपकी खिदमत करता है। इस फेस्टिवल की खिदमत में हर डिपार्टमेंट वाला लग जाता है और हर एक ये चाहता है कि ये फेस्टिवल बहुत ही शांति और अमन के साथ गुजर जाए। और जब सारे डिपार्टमेंट वाले इसको हेल्प करने के लिए अपनी हर ड्यूटी निभाने के लिए तैयार रहते हैं, तो हम भी अपने मुस्लिम कम्युनिटी की तरफ से आपको जितना हेल्प चाहिए और जिस तरीके की हेल्प चाहिए हम करने के लिए तैयार हैं। और साथ साथ में और ये भी बात मैं आपको क्लियर कर दूं, आपके इस प्रोग्राम में हमारी मस्जिदों में हमें कोई परेशानी नहीं होगी। आप जिस वक्त चाहें, जिस दिन चाहें, जैसा चाहें लेके जा सकते हैं, आपको पूरा पूरा हक है। हम इसके लिए हर तरह आपका कोऑपरेट करेंगे और आपको हर तरह से हम आपका साथ देंगे। बस यही चंद बातों पर अपनी बात को खत्म करता हूँ। ये मौका दिया, सबका शुक्रिया।
మామూలుగా వినాయక చవితి అంటేనే కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి పండగ ఇది. ఇది కులానికి మతానికి ఆపాదించుకుంటున్నాం మనం. మామూలుగా చిన్నారులందరూ కూడా దీపావళి పండగ ఉత్సాహాన్ని చేసుకుంటే, గణేష్ నిమజ్జనం, గణేష ఉత్సవం అనేది, గణేష్ పండగ అనేది యువతీ యువకులు పెద్ద ఎత్తున ఆదరించేటువంటి పండగ, అభిమానించేటువంటి పండగ, ఆచరించేటువంటి పండగ ఇది. దీనికి ఒక మత సాంప్రదాయాన్ని కులాన్ని అంటగట్టడం అనేది సబబుగా లేదని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి చెప్పినారు. మీ అందరికీ కదిరి వాసులందరికీ కూడా ఒక మంచి వార్త చెప్తాం ఈరోజు. ఒక సంవత్సరం నెక్స్ట్ వినాయక చవితికి మీరు ఎక్కడ కూడా కరెంటు గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితుల్లోనే ఉత్సవాలు జరగబోతున్నాయి. ఎక్కడా కరెంటు తీగలు మీకు అడ్డం ఉండవు. మీకు కరెంటు కోతలు ఉండవు. ఇది ఈ ఆగస్టులో చెప్తున్నాం, ఇరవై నాలుగు ఆగస్టులో, ఇరవై ఐదు ఆగస్టు కల్లా మీకు ఎక్కడా కదిరి పట్టణంలో వినాయక చవితికి కావచ్చు, లేదంటే నరసింహస్వామి ఉత్సవాలకు కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలకు కావచ్చు, కరెంటు తీగలు అడ్డు లేకుండా ఉంటాయి. కరెంటు కోతలు అనేది ఉత్సవాల సందర్భంగా ఉండవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరఫున మీకు మాటిస్తాం. ఇది అందరికీ మంచి చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను. ఇక రెండోది, మనం ఎన్ని విగ్రహాలు పోవాలనే దాని మీద ఇది గతంలో కొంతమంది అవుట్డేటెడ్ పొలిటీషియన్స్, వాళ్ళకు ప్రజల్లో బండవాళం ఉండదు, అరుగుల మీదే బండవాళం ఉండేది. వినాయక చవితి వస్తానే ఏదో ఒకటి అరుగుల మీద కూర్చొని మాట్లాడేసి రెచ్చగొట్టే ధోరణితో కార్యక్రమాలు చేస్తా ఉంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇందాక సోదరుడు చెప్పినాడు. మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి మొట్టమొదటి మొట్టమొదటిది కాదు నాయన, నేను ఎమ్మెల్యేగా గతంలో కూడా చేసిన, ఆ రోజున బూతులు తిట్టించుకొని వినాయక చవితి నిర్వహించిన. మీరు ఊరు అన్ని తిట్లు తినింటారు. అది పార్థన కూడా చూసినాడు, కానీ పార్థనకు తిట్లు పడలే, నాకే ఎక్కువ తిట్టించుకునే నేను.
ఆ రోజు నేను తీసుకునే నిర్ణయం ఫలితమే ఈ రోజు నాలుగు విగ్రహాలు అయినా కానీ వాళ్ళని అడుక్కోనో జిల్లా అధికారులను అడుక్కోనో గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు మొదటిగా పరిష్కరించినాం. అదే పెద్ద నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయం కాకపోయినా కూడా సంచలనమైనటువంటి సున్నితమైనటువంటి నిర్ణయం కాబట్టి highest level of authority in the district headquarters నిర్ణయం చేయబడింది. అది కూడా చాలా అతి కష్టం మీద ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు ఆ రోజు ఉన్నటువంటి ఎస్పీ రాజశేఖర్ బాబు గారు కొద్ది వరకు మేము చెప్పిన దానికి కూడా చొరవ తీసుకుని అందరినీ కూడా కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం. ఈరోజు కూడా మా మనసుల్లో అయినా వాళ్ళ మనసుల్లో అయినా కూడా దీని మీద ఎక్కడా నిబంధనలు కానీ లేదంటే కోపతాపాలు కానీ ఎవరికి లేవు. ఇక్కడ అనవసరంగా దీని ఒక ఇష్యూ కింద మనమే టేకప్ చేస్తున్నాం, దీన్ని వదిలేస్తాం. మౌలానా గారికి కూడా చెప్తాను, ఇదే పెద్ద ఇష్యూ కాదు, లేదంటే ఊర్లో దీని మీద పెద్ద చర్చ జరగడానికి మన జీవితాల్లో మార్పు వచ్చేటువంటి నిర్ణయాలు కాదు ఇవి. పిల్లలు ఏదో చేసుకుంటారు అట్లని చెప్పేసి మనం కట్టుబాట్లు పెద్దలు చేయకపోతే కూడా విచ్చలవిడితనం వస్తుంది. కాబట్టి మనం అందరం కూర్చొని కట్టుబాట్లు చేస్తూ పోతున్నాం. ఏదైనా ఊరికి మంచి జరిగేటువంటి, ఊర్లో మంచి వాతావరణం ఉండేటువంటి నిర్ణయాలే మేమందరం కూడా కలిసికట్టుగా తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు అధికారులకు కూడా వాళ్ళకు ఒక కంఫర్ట్ జోన్ ఇస్తాను. మీ కన్వీనియన్స్ లెవెల్ ఏది అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే వాళ్ళు ఫైవ్ డేస్ అంటున్నారు, కానీ యువకుల్లో ఏమో సెవెన్ డేస్ అంటున్నారు. ఈ రెండింటి మధ్యన ఒక క్లాష్ ఉంది. ఈరోజు సాయంత్రమో రేపు మేమందరం కూర్చొని మాట్లాడుకొని పిల్లల మనసు ఎరిగి మీ మనసు ఎరిగిన రీతిలోనే మేమందరినీ వాళ్ళని సమన్వయం చేసుకుని, ఎందుకంటే ఇక్కడ ఉన్నది sub divisional police officers, sub divisional లెవెల్లో రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నారు, కానీ పాపం వాళ్ళకు కూడా కొన్ని బ్యారియర్స్ ఉంటాయి, కొద్ది వరకే వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. ఎందుకంటే district they are answerable to the district administration. ఖచ్చితంగా ఎస్పీ గారితోనూ కలెక్టర్ గారితో మాట్లాడే మీ అందరి ఆలోచనల మేరకు నిర్ణయాలు ఉంటాయి. మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టి, అంతేకాకుండా పిల్లలు డిఎస్పీ గారు చెప్పినారు, నేను గతంలో ఇంటికి పిలిపించుకొని పదే పదే మండప ఉత్సవ మండపాల వాళ్ళు చెప్పేవాడిని, మందాగద్దండ్రా చూడండి రా, రంజాన్ రోజు వాళ్ళు బాగా ఎంత పవిత్రంగా ఉంటారు, మీరు కూడా నేర్చుకోండి రా, దేవుని పిలిచిపోతా మందాకి అల్లరి చేస్తారు, పరువు పరువు పోగొడతారు, చేయొద్దండి. ఒకరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు కాదు, నలభై ఎనిమిది గంటల ముందు మందు షాపులు బంద్ చేయమని చెప్పేసి వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను జిల్లా జిల్లా అధికారులు. మందు ఆగద్దండి ఎవరు కూడా. ఇది సంతోషంతో చేసుకునే పండగ కానీ అల్లరి చేసే పండగ కాదు. అల్లరి అనేది సంతోషంలో భాగంగా అల్లరి ఉండాలి కానీ కేవలం అల్లరే మనము ప్రాధాన్యత ఇస్తూ చేసేటువంటి పండగ కాదని యువకులు ప్రత్యేకించి నేర్చుకోవాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి ఉలిమి ఉత్సాహం అనేది ఆ రోజున మీకు ఉండే సంతోషాన్ని, మీకున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని డెమాన్స్ట్రేట్ చేసేటువంటి వేదిక అది అవుతుంది. కాబట్టి మీరు ఆ స్థాయిలో అల్లరి చేయాలనుకుంటారు. అది తప్పు కాదు, ఆ వయసులో అది ఉంటుంది. ఆ వయసులో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే సమాజం మన ఉత్సాహాన్ని కానీ మన సంతోషాన్ని కానీ మన ఆనందాన్ని కానీ పంచుకునే విధంగా ఉండాలి కానీ తుంచుకునే విధంగా ఉండకూడదు, లేదా అసహించుకునే విధంగా ఉండకూడదని వేదిక మీద నుంచి యువకులకి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడికి రానటువంటి వినాయక ఉత్సవంలో పాల్గొ ఉన్నటువంటి ప్రతి యువతి యువకులకు కూడా అప్పీల్ చేస్తాను. ఈ కదిరి నియోజకవర్గంలో కదిరి విగ్రహ ఉత్సవాల సందర్భంగా, వినాయక ఉత్సవాల సందర్భంగా తాగడం అనేది, మద్యం అనేది లేకుండా చూసేటువంటి బాధ్యత ఇక్కడ వచ్చిన వాళ్ళతో సహా మాతో సహా ప్రతి ఒక్కరిని తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అది మనల్ని అందరినీ కూడా సమాజానికి దూరంగా నెట్టేస్తుంది. ఆ ఇంటాక్సికేషన్ మూడ్లో మనం చేసే చిన్న చిన్న విమర్శలు కావచ్చు, చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, మన సమాజానికి పెనుముప్పుగా ఉండేటువంటి పరిస్థితులకి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బహిరంగంగా మద్యం సేవించి అల్లరి చేయడం కానీ, ఉత్సవాల్లో పాల్గొనడం కానీ నిషేధించమని చెప్పేసి కూడా పోలీసు వారికి చెప్తా ఉన్నాను. గట్టిగా టఫ్గానే యాక్ట్ చేయండి. మద్యం మద్యం ఎవరైనా కూడా ఉంటే, లేదంటే forty eight hours before before మీరు షాపులు ఎవరైనా తీసినా, మద్యం అమ్మినా కూడా, కన్సూమ్ చేసినా కూడా కొద్దిగా వాళ్ళని డీటైన్ చేయండి. ఎవరైనా మద్యం బాబులు సాయంత్రాలు చూసినా కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్ నుంచే స్టేషన్లో కూర్చోబెట్టుకోండి. కొంచెం భయం వస్తుంది, ఆ రోజు ఉత్సవం రోజున ఇబ్బందికరంగా ఉండదు. మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తాను, వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను. నిజాంభాయ్ చెప్పినాడు, మేమందరం కలిసి ఎప్పుడు జరుగుతుంది, మనం అందరం కలిసే చేస్తాం. ఎవరు మనం వేరే వేరేగా ఏం లేవు. ఇప్పుడు కూడా కొద్ది దూరం మీరు నడుస్తున్నారు, కొద్ది దూరం మేము నడుస్తున్నాం, కొద్ది దూరం పార్టీ ఒక పార్టీ నడుస్తుంది, రెండో కొంచెం దూరం ఇంకో పార్టీ నడుస్తుంది, ఇంకో చోట అందరం కలిసి కూర్చుంటాం. ఎండ్ ఆఫ్ the day మనకు దాని నుంచి వచ్చే రాజకీయ ప్రయోజనాలు ఏముండవు. కొద్ది మంది ఎవరో గతంలో ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రిందట బండవాళం ఇదే అనుకొని రాజకీయాలు చేసిన వాడికి బండవాళం లేకుండా అయింది. కానీ మనందరికీ రాజకీయంగా బండవాళం లేకుండా పోలేదు, ప్రజలకైతే సంతోషాన్ని మిగిల్చినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఆ రకమైన భయాందోళనలు ఈ ఊర్లో అవసరం లేదు. ఎందుకంటే ఈ ఊర్లో ఉండేటువంటి అందం ఏమంటే ఏదైనా లిటిగేషన్ చేసుకుంటారేమో కానీ ఎవరిని ఎవడు ముంచేసేటువంటి కార్యక్రమం ఉండదు. ఎవరికైనా కష్టం వస్తే మాత్రము అందరూ కూడా రేపు ఆ తక్లీఫ్ మేరే లేదా ఆ కష్టంలో ఉన్నాడు అనుకునేటువంటి గుణం ఉండేటువంటి నియోజకవర్గం ఏదైనా ఈ జిల్లాలో ఉందంటే అది కదిరి నియోజకవర్గం మాత్రమే. కాబట్టి ఆ అందాన్ని మనం మరింత పెంపొందించుకుందాం. మనమందరం కూడా కలిసిమెలిసి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అధికారులకు కూడా చెప్తున్నా, don't confine or conclude by five days. మళ్ళీ ఒక డిబేట్ పెట్టుకుందాం. వన్ టూ డేస్లో జిల్లా అధికారులతో కూడా మాట్లాడదాం, సంప్రదిద్దాం, పిల్లల ఆలోచనకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి ఇచ్చేసి సమయాన్ని ఇచ్చేసి వాళ్ళ వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఏదో సామాజిక బాధ్యత కింద విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.